తెలంగాణలో పట్టణ ప్రజల ఆస్తుల సర్వే. రాష్ట్రంలోని అన్ని పట్టణ స్థానిక సంస్థల పరిధిలో ఆస్తుల వివరాలను ఖచ్చితంగా నమోదు చేసేందుకు గతంలో చేపట్టి ఆగిన భువన్ సర్వేను మళ్లీ మొదలుపెట్టారు. ఇప్పటికే దాదాపు మూడొంతులు పూర్తి కాగా మిగిలింది కూడా పూర్తి చేయాలని అధికారులు భావిస్తున్నారు. సర్వేలో భాగంగా ఉపగ్రహ ఆధారితంగా ఫోటోలు తీయడంతో పాటు క్షేత్రస్థాయిలో సిబ్బంది పర్యటించి ఆయా ఆస్తుల తీరుతెన్నులు నమోదు చేస్తారు. వాటి వాస్తవ విస్తీర్ణాన్ని గుర్తించి తదనుగుణంగా పన్ను విధిస్తారు. ప్రతి ఆస్తికి 10 అంకెల property tax identification number PTN అయితే ఇవ్వడం జరుగుతుంది. అవకతవకలకు అడ్డుకట్ట. రాష్ట్రంలో పట్టణ స్థానిక సంస్థలు ఏటా దాదాపు 900 కోట్ల ఆస్తి పన్నును వసూలు చేస్తున్నాయి. అయితే పన్ను విధింపులు అనేక అవకతవకలు జరుగుతున్నాయని ఆరోపణలు ఉన్నాయి. పలు ప్రాంతాల్లో యజమానులు స్థానిక సిబ్బందితో కొమ్మక్కే ఆస్తి విలువ తక్కువగా చూపించి తక్కువ పన్ను చెల్లిస్తున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. అలాగే వాణిజ్యపరమైన ఆస్తిని నివాస గృహంగా చూపించి కూడా పన్ను మతలబులు అయితే చేస్తున్నారు. ఇట్లాంటి అవకతవకలు చెక్ పెట్టే ఉద్దేశంతో ప్రతి ఆస్తిని ఉపగ్రహ ఆధారిత మ్యాపింగ్ చేయాలని తలపెట్టి 2020లో లాంఛనంగా GHMC మినహా రాష్ట్ర వ్యాప్తంగా ఈ సర్వేను ప్రారంభించారు. అనంతరం కరోనా కారణంగా దాదాపు 2 ఏళ్ల పాటు నిలిచిపోయింది. రాష్ట్రంలో దాదాపు 20 లక్షల గృహాలకు ఇలా మ్యాపింగ్ చేయాలని తలపెట్టారు. 2023లో సర్వే తిరిగి ప్రారంభమైనప్పటికీ తర్వాత వరుసగా వచ్చిన ఎన్నికల కారణంగా వాయిదా పడింది. ఇప్పుడు మిగతా సర్వేను పూర్తి చేయాలని అధికారులు భావిస్తున్నారు. దీనికి తగ్గ ఏర్పాట్లు చేస్తున్నారు. రానున్న 4-5 నెలల్లో సర్వే పూర్తి చేసి ఆస్తి పన్ను మదింపు చేయాలని తలపెట్టారు. ఈ కార్యక్రమం వల్ల ప్రజలకు కూడా మేలు జరుగుతుందని, తమ ఆస్తికి సంబంధించిన ఖచ్చితంగా పన్ను చెల్లించే వెసులుబాటు ఉంటుందని అధికారులు చెబుతున్నారు. అన్నింటికీ మించి అవకతవకలు నిరోధించడం ద్వారా ఆస్తి పన్ను వసూలు పెంచవచ్చు అనేది భావిస్తూ ఉన్నారన్నమాట. అందువల్ల ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పట్టణ ప్రాంతాల్లో ఉన్న అందరికీ కూడా ఆస్తులు, మీ ఆస్తులకు సంబంధించి విలువ అయితే విలువల కోసం సేకరణ అయితే జరుగుతుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.